ఇక ఇలా క్యాండిల్ ర్యాలీ నిర్వహించిండ్రు కదా. క్యాండిల్ ర్యాలీ ఏదైతే భారత జవాన్లకు సంఘీభావంగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించిండ్రు, ఆ క్యాండిల్ ర్యాలీలో మన రేవంత్ అన్న ఈ ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నాడు.
कहना चाहता हूं, अगर हमारे वीर जवानों ने चाहे तो रातों रात इस दुनिया के नक्शा से पाकिस्तान को मिटा।
సౌండ్ తక్కువ వస్తుంది కానీ ఏం మాట్లాడుతుండంటే, మా వీర జవాన్లు అనుకుంటే పాకిస్తాన్ని రాత్రికి రాత్రే మట్టిలో కలిపేస్తారు, మేము గాంధీ బిడ్డలం, శాంతిగా ఉంటామని మా చేతగాని తనం అనుకోకండి సీఎం revanth reddy అని చెప్పేసి చెప్పుకోకండి సార్ మీరు. సరే, పాకిస్తాన్ వీర జవాన్లు అనుకుంటే పాకిస్తాన్ లేకుండా చేస్తారేమో, అది పక్కకు పెట్టుండ్రి, కానీ మేము గాంధీ బిడ్డలమని మాత్రం చెప్పుకోకండి సార్. ఎందుకంటే పూర్తిగా అహింసా మార్గంలో పోతున్నారు revanth reddy sir. మీరు ప్రశ్నిస్తున్నలను ఇబ్బంది పెడతా ఉన్నారు, ప్రశ్నిస్తున్నలను సోషల్ మీడియాలో ప్రశ్నిస్తున్నలను కేసులు పెడతా ఉన్నారు, జైల్లో పెట్టాలని కుటుంబ సభ్యులను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇలా ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్తా, ఒక nalla balu అని ఒక ట్విట్టర్ అకౌంట్ ఉంటుంది వాళ్ళ. ఆ nalla balu twitter account నుంచి ఏదో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక పోస్ట్ పెడితే ఆ పోస్టును రీపోస్ట్ కొట్టిండట అన్న. అంతే. ఆ nalla balu twitter account ఎవరైతే హ్యాండిల్ చేస్తారో ఆ హ్యాండిల్ చేసే nalla balu అనే అన్న ట్విట్టర్ అకౌంట్లో రీపోస్ట్ చేసిండట. ఇక అది రీపోస్ట్ చేసిన దానికి ఇంటికి పోవుడు, గోసబుచ్చుకునుడు, ఆ భార్య పిల్లల్ని ఇబ్బంది పెట్టుడు, ఆ వాళ్ళ అమ్మని ఇబ్బంది పెట్టుడు, రోజొక్కరు రోజొక్కరు పోవుడు, రోజు మందకు మంద వేసుకొని అడిగి పోవుడు, ఆ వాళ్ళు గేట్లు తీయకపోతే గేట్ల కానే పహారా కాసుడు, ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసుడు. మరి ఆ అన్న ఉన్నాడా ఇంటికాడ లేడా తెలియదు, కానీ మొత్తం మీద వాళ్ళు ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేయాలని చూస్తా ఉన్నారు. ఎవరు మాట్లాడినా సరే బూతులు మాట్లాడాలని పక్కకు పెట్టుర్రు, అది వేరే విషయం, నేను దాని గురించి మాట్లాడతలేను. ఇక్కడ రీపోస్ట్ చేసిన దానికి ఖాళీ రీపోస్ట్ చేస్తే మీ కొంపలు ఏం మునిగినాయి సారు? ఆల్రెడీ బీఆర్ఎస్ అఫీషియల్ పేజీలనే ఎంతో మంది చూసుంటారు కదా, దాదాపు 9 లక్షల నుంచి 10 లక్షల మంది 1 మిలియన్ పీపుల్స్ చూసుంటారు కదా. ఆ 1 మిలియన్ మంది నచ్చితే షేర్లు కొట్టుకుంటారు, రీపోస్ట్లు కొట్టుకుంటారు. ఇప్పుడు మీ కాంగ్రెస్ సోషల్ మీడియాలో ఏదైనా నచ్చితే అది షేర్ కొట్టుకుంటలేరా? నేను కూడా షేర్లు కొట్టినవి ఉన్నాయి, ఏదైనా నచ్చితే యోగి శంకుస్థాపన చేసిండ్రు, ఈ కార్యక్రమం చేసిండ్రు అని. శంకుస్థాపనల ముచ్చట జర్ర ముంగడికి వెనక చెప్తా నేను, రైట్. మొత్తం మీద ఆ ట్విట్టర్ అకౌంట్ నుంచి ఏదో పోస్ట్ చేసినందుకు ఇవాళ మేము అహింసా మార్గంలో పోతామంటే హింసాత్మకమైన మార్గంలో పోతారు, ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడి చేస్తా ఉన్నారు, దాడికి తెగబడతా ఉన్నారు, ఒక మా ఏమంటారు రణభూమిని తలపించే విధంగా కూడా కొడతా ఉన్నారు. మళ్ళీ పోలీసులు వాళ్ళను మందలించాల్సింది పోయి వీళ్ళని మందలిస్తే అది చేస్తా ఉన్నారట. సరే, ఇక నేను ఇక్కడ ఎవరికో ఒకరికి మాట్లాడినట్టు కాదు, ఇప్పుడు వాళ్ళు బాధ బయట పెడుతున్నారు కాబట్టి, మరి మీరు అటువంటి బాధలు ఏం బయట పెడతలేరు కాబట్టి, వాళ్ళకు బాధ ఉన్నది కాబట్టి ఈ ముచ్చట ఎప్పుడు.
రైట్, ఇట్లా సోషల్ మీడియా అకౌంట్స్ హ్యాండిల్ చేసే వ్యక్తులను కూడా నానా ఇబ్బందులు పెట్టుడు, ఇబ్బందికరమైన పరిస్థితులకు గురి చేసుడు, ఆ యూట్యూబ్ ఛానళ్ళ మీద దాడికి తెగబడుడు, అక్రమ కేసులు పెట్టుడు, నిర్బంధించుడు, వాళ్ళ గొంతు లేవనీయకుండా చేసుడు, ఇట్లాంటివన్నీ హింసా మార్గాలతోనే ముందడికి పోతురు కదా సార్ మీరు. అహింసా మార్గాలు అని ఎట్లా చెప్తారు మరి? హింసా మార్గాలతోనే ముంగడికి పోతా ఉన్నారు, హింసా మార్గాన్ని ఎంచుకుంటా ఉన్నారు.